వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆడుదాం ఆంధ్రాలో కోట్ల రూపాయలు నొక్కేసి పొరుగు రాష్ట్రం చెన్నైలో అంగరంగ వైభవంగా దీపావళి పండుగ చేసుకుంటూ ప్రజల ఉసురు తీసుకుని సంపాదించిన కోట్ల రూపాయలతో దీపావళి పండుగ ఘనంగా జరుపుకుంటూ రోజారెడ్డి తాను అనుభవిస్తున్న భోగాలని ప్రజలకు చూపిస్తూ, ఇది మీ పరిస్థితి, ఇది నా పరిస్థితి, నేను దోచుకున్నాను మీ దగ్గర నుంచి, అయినా మీరు నా మాటలు సిగ్గు లేకుండా వింటున్నారని అంటూ మాట్లాడుతూ, జగన్ రెడ్డి వస్తే మాకు మళ్ళీ ఈ పండుగ రెట్టింపు అవుతాయి, మీ బతుకులు ఇంకా నాశనం అవుతాయి అంటూ మాట్లాడుతున్న రోజారెడ్డి గురించి ఆమె మాట్లాడిన నీచపు మాటల గురించి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
ఆడుదాం ఆంధ్రాలో కోట్ల రూపాయలు నొక్కేసి అంగరంగ వైభవంగా చెన్నైలో దీపావళి పండుగ చేసుకుంటూ రాష్ట్రంలో ప్రజలను కించపరుస్తూ మాట్లాడుతున్న రోజారెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
రోజా అనాలా లేకపోతే రాక్షసి అనాలా ఆవిడ?
ఆ రెండు కూడా తక్కువ పదాలే.
ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక పరిపాలన ఎలా ఉంది, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి, ఉద్యోగ కల్పన ఏంటి, వాళ్ళ భవిష్యత్తుకు భరోసా ఏంటి, అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఈవిడ మాట్లాడే మాటలు వింటుంటే మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకోవాలనిపిస్తుంది అవే మాటలు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం ఎవరైతే తాపత్రయపడుతూ యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారో ఈ రాక్షస మోకంతా వాటిని ఏ విధంగా ఆ యజ్ఞానికి భగ్నం కల్పిస్తూ ఉంటారో అలాంటి మోకే వీళ్ళంతా కూడా. అవే మాటలు, అవే చేష్టలు, అదే ఏడుపు. ఈ రోజున అంతా బాగున్న రాష్ట్రం గురించి ఈ విధంగా మాట్లాడుతుంటే ఏం చేయాలి ఈ రోజారెడ్డి లాంటి వాళ్ళని? ఏ విధంగా అంటే తిట్టడానికి పదాలు కూడా లేవు, అంత భయంకరమైన సిచ్యువేషన్లో వాళ్ళ పరిస్థితి ఉంది ఈ రోజున. అంటే ప్రజలే కాదన్నారు, ప్రజలే మిమ్మల్ని 11కు పరిమితం చేసి పక్కన పెట్టేశారు. ప్రజలు ఎన్నో సందర్భాల్లో మీరు అధికారంలో ఉండంగా మరి ఈవిడ చెప్తుంది ఏదో వెలుగులు విరజిమ్ముతాయి జగనన్న వస్తుంది. ఒక రంజాన్ తోఫా ఉందా, క్రిస్మస్ కానుకుందా, సంక్రాంతి పండుగ ఉందా, దేనికి ఎప్పుడు ఏది ఇచ్చింది లేదు.
అన్నీ ఎత్తేసాడు.
అన్నీ 5 రూపాయల అన్నం కూడా చివరికి అన్నా క్యాంటీన్ పేరుతో. మరి ఈవిడ కావాలంట రాజన్న రాజ్యం కావాలంట, జగన్మోహన్ రెడ్డి పాలన కావాలంట.
అంటే ఆ రెండు ఉంటే వీళ్ళు దోచుకుంటా బాగుంటుందని వాళ్ళ ఉద్దేశం.
అదే ఆవిడ అదే అంటుంది, కష్టాలున్నా సుఖాలున్నా పండగలు ఇట్లానే జరుపుకుంటానన్నది. రాష్ట్రంలో ఎలా ఉన్నా పర్లేదు, మేము మాత్రం ఇలానే పండగ జరుపుకుంటామని చెప్తుంది. ఇంకోవైపు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఏదో ఇస్తాడంటుంది, అది ప్రజలకైతే ఇవ్వలేదు, మరి ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏమైనా ఇచ్చి ఉంటాడు అయితే
ఆవిడకి ఇచ్చాడుగా, ఆవిడ బాగా దోచుకుందిగా.
అంతే. అంటే బూతులు తిట్టు పదవులు పట్టు కార్యక్రమంలో వీళ్ళు ఎంత బాగా తిడితే అంత మంచి పదవి, అంత మంచి వీళ్ళకి పదోన్నతలు కల్పించి వీళ్ళని మళ్ళీ మళ్ళీ ఇంకా బాగా తిట్టమని ప్రోత్సహించడంలో మాత్రం వీళ్ళు ముందున్నారు.
ఇంకా అసలు రోజారెడ్డి గారి మాటలు హైదరాబాద్లో పండగలు జరుపుకుంటున్నారని చెప్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు రోజాకి మరి చత్వారం లాంటిది ఏదైనా ఉంటే ఒకసారి చూపించుకుంటే బాగుంటుంది. ఎందుకు అనవలసి వస్తుందంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి బీసెంట్ రోడ్లో సామాన్య మానవులతో, ఆ మనుషులతో కలిసి అందరూ కూడా ఇక్కడ ఏ విధంగా ఈ పండుగలకు సంబంధించి GST ఏదైతే ఈ మందుగుండు సామాగ్రి ఉందో దాని మీద తగ్గింది. మరి ఇవన్నీ కూడా ఈ దీపావళి మందులు ఆ అమ్మే వర్తకుల దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడారు, వాళ్ళని పలకరించారు, వాళ్ళ కష్ట సుఖాలు మరి ఎక్కడ హైదరాబాద్లో ఉండి ఎవరు జరుపుకున్నారో వీళ్ళకి తెలియాలి.
అదే పండగ రోజునే అంటే ఆవిడకి కొవ్వు అనే పదం కళ్ళకు పొరలా కమ్మేసి ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి లేక తెలియకుండా మాట్లాడుతుంది.
అసలు ఎంత ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి అలా రావటం అంటే అదేమి నార్మల్ విషయం కాదండి. ప్రతి ఒక్కరు ఈ రోజున వచ్చాడంటే వచ్చారనుకుంటున్నాం, కానీ అసలు ఎంత సెక్యూరిటీ ఉండాలి, ఎంత అసలు ఆ బీసెంట్ రోడ్డు ఎలా ఉండిద్దో మనం చూస్తూ ఉంటాం కదా. మరి అలాంటి సిచ్యువేషన్లో ఆయన నేను ఒక ముఖ్యమంత్రిని అన్న విషయం మరి ఆ సెక్యూరిటీకి ఎంత ఇబ్బంది కలిగింది ఆ రోజున, మరి వాళ్ళు మరి ఈయన కాపాడుకోలేక ఎంత ఇబ్బంది పడ్డారు అనిపిస్తుంది. ప్రతిసారి అంతే, చంద్రబాబు నాయుడు గారు అసలు మాట వినరు, ప్రజలను చూస్తే ఈయనకు ఒళ్ళు పొంగిద్ది, వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి. చూసాం ఆ రోజున ఏదైతే ఆ దీపాలు ప్రమిదలు అమ్ముకుని ఆయన దగ్గరకు వచ్చి ఏంటి నీ పరిస్థితి అడిగినప్పుడు ఆయన చెప్పాడు, నాకు 1000 రూపాయలు మిగులుతుంది, వీటి మీద ఇదిగో GST ఇలా ఈ విధంగా తగ్గిందని చెప్పి కాల్ లేదు, నాకు ఇల్లు కావాలి, కాల్ తీసేశారు, ఉండంగా ఉండంగా నాకు కూడా ఆరోగ్య పరిస్థితి అంత బాగాలేకపోవటం వల్ల నేను సంపాదించేది కూడా తగ్గిపోతుంది కాబట్టి ఇల్లు కావాలని చెప్పారు. ఈ మాటలు వినపడలేదా వీళ్ళకి, కనిపించలేదా? ఆయన 75 సంవత్సరాల ముసలోడు ముసలోడు అనే ఆయన రాజకీయ జీవితం అంతా కూడా కుటుంబం కోసం పెట్టలేదు, ప్రజల కోసమే పెట్టాడు.
ఎవరంటున్నారు ముసలాడని?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రతిసారి
లే సరే, ఇప్పుడు ఈ రోజారెడ్డి ఏమన్నా పడుచు చిన్న పిల్ల పసిపిల్ల ఏంటి ఏమన్నా? ఈవిడికి వచ్చినాయి 60 ఏళ్ళు మరి ఇంకెట్టా ఉంటుంది?
వచ్చినాయి, కాకపోతే వాళ్ళు
ఈవిడికంటే 15 ఏళ్ళు పెద్దాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఈవిడ ఇంక 10 ఏళ్ళు పోతే 70 ఏళ్ళు జాగ్రత్తగా. ఇంకా ముసలాడు ఏంటి? ఈవిడేమన్నా పుత్తడి బొమ్మలాగా అట్టగా బెగేసుకుపోతుందా ఏంటి?
పుత్తడి బొమ్మ పూర్ణమలాగా అంటే ఇక్కడ వీళ్ళ ఆలోచన విధానం అండి, ఎదుటి వ్యక్తిని ఏ విధంగా హేళన చేయాలి, అజ్ఞానం చేయాలి, ఏ విధంగా వాళ్ళని దిగజార్చేటట్లు, అంటే మమ్మల్ని మేమే దిగజార్చుకుంటున్నామని
అంటే ఎలా హేళన చేస్తారండి? మరుగుజ్జు లాంటి జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకుని, దుర్మార్గుడిని రాక్షసుని పక్కన పెట్టుకుని ఎదటాలను ఎట్టా విమర్శిస్తారు వీళ్ళు?
వాళ్ళకుందే అది, జగన్మోహన్ రెడ్డి చెప్పిందే అది, చేయమని చెప్పిందే అది. వాళ్ళకి పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళు బాగా ఎదుటి పార్టీ కూటమి ప్రభుత్వాన్ని బాగా విమర్శించాలి, బాగా అవహేళన చేయాలి, ఇంకా ఇంకా నీచాతి నీచంగా మాట్లాడాలి, తోలనాడాలి. ఇవే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి చెప్పేవి. వాళ్ళకి పార్టీ మీటింగ్ అంటే ఇవే జరిగేది. సోషల్ మీడియాలో ఏ విధంగా విరుచుకుపడాలి, కులాలు, మత ఘర్షణలు ఇవన్నీ కూడా ఏ విధంగా సృష్టించాలి. మరి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ జీవితంలో ఇప్పటికి కూడా నారా లోకేష్ గారు చెప్తుంటారు, మా నాన్నగారు ఎప్పుడు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రాలేదని. మరి ఆ టైంలో ఎక్కడున్నారు? ప్రజల కోసం, ప్రజల మధ్య ప్రజాసేవకుల్లానే ఉండిపోయారు కదా. మరి ఆ విషయం వీళ్ళకి తెలియదా?
అంటే
రోజారెడ్డి జీవితం ఎక్కడ ప్రారంభమైందండి రాజకీయ జీవితం?
అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలు, ప్రజా సమస్యలు, పనులు, సెక్రటేరియట్ అట్లా తిరుగుతూ ఉంటే వీళ్ళు కోర్టులు, జైళ్ళు, బెయిల్ అని తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళకంటే తెలుస్తుంది.
తెలీదు. నిజమే. ఎలా కాపాడుకోవాలి ఇప్పుడు మనం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇదిగో ఈ కేసులో ఉంది, ఇదిగో ఇక్కడ కొట్టేశాను, ఇక్కడ నా మీద ఈ కేసు వచ్చింది, ఈ బెయిల్ వచ్చిద్దా రాదా, ఇదే టెన్షన్ సరిపోతుంది వీళ్ళకి. ఇంక ఇవన్నీ ఎక్కడ ఆలోచించే టైం ఉండిద్ది, మాట్లాడే టైం ఉండిద్ది.
మొన్న మీకు గుర్తుందో లేదో, లండన్ వెళ్ళాలి మా అమ్మాయిని చూసుకోవాలంటే కోర్టు పర్మిషన్ ఇచ్చింది 15 రోజులు ఎంతో.
కాబట్టి
వెళ్తే వెళ్తే దొంగ నెంబర్ ఒకటి ఇచ్చేలే అంట. ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఎవరు ఆ ఫోన్ పని చేయట్లే, ఎవరిదో అది నెంబరు.
నాకు ఫోను లేదు, ఫోన్ నెంబరు లేదు చెప్పాడు కదండి జగన్మోహన్ రెడ్డి గారు.
అది
మరి అక్కడ లాయర్లు ఎవరైతే ఉన్నారో
నెంబర్ లేదు, మెయిల్ ఐడి లేదు, అడ్రస్ అన్నీ ఫేక్ అంట. మనిషి ఫేకే, ఆ ఫేక్తో పాటు కోర్టులు సమర్పించినవి కూడా ఫేకే.
మరి అందుకని సిబిఐ
దాని మీద సిబిఐ పిటిషన్ వేస్తే పారిపోయి వచ్చాడు ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు
అదే టైం కంటే ముందే వచ్చినట్టున్నాడు.
బెయిల్ క్యాన్సిల్ అవుతుంది, అరెస్ట్ చేస్తారని భయంతో పారిపోయి వచ్చాడు ఇప్పుడు.
అది వీళ్ళ జీవితాలు అవి, వీళ్ళు చేసే పనులు అవి, వీళ్ళు మాట్లాడే మాటలు మాత్రం ఇలా ఉంటాయి. పేద ప్రజలు అంటే ఇందాక కూడా చెప్తుంది రోజా, నిన్న కూడా మాట్లాడే మాటల్లో మతం కులం ఏమి చూడరంట వీళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చూస్తాడు అంటే ఈయన మతం చూడడం కులం చూడడం అంటే మరి ఎస్సీలకు ఎస్టీలకు ఏం చేశాడు, బీసీలకు ఏం చేశాడు, ఏ సామాజిక వర్గాన్ని ఆయన వెంట పెట్టుకుని తిరిగాడు?
అంటే జగన్ రెడ్డి మతాన్ని రోజారెడ్డి చూడదు, రోజారెడ్డి కులాన్ని జగన్ రెడ్డి చూడదు, కాదు ఇద్దరు కలిసి దోసుకుంటారు
అది దోచుకోవటానికి కులం మతం లేదని చెప్తున్నట్లున్నారు బహుశా, పరిపాలన కాదు.
అంతే. వాళ్ళు దోసుకోవడానికి మాత్రమే.
దోచుకోవటానికి మాత్రం కులం లేదు మతం లేదు, కానీ ప్రజలను పరిపాలించడానికి మాత్రం వీళ్ళకి అన్నీ అడ్డొస్తాయి. మరి ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఆ తమ్నేలు కూడా చూసారా ఎలాంటిది పెట్టారో, నారా నరకాసుల పాలన పోవాలని చెప్పి రోజారెడ్డి కోరుకుంటుందంట. వీళ్ళే చెప్పాలి ఈ నరకాసుర పాలనల గురించి, ఈ జగనాసురుడు ఏ విధంగా గతంలో పరిపాలన కొనసాగించాడో, ఈ అసురులు లాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తులు మరి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఇలాంటి వ్యక్తులు ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడటానికి కారణం మరి నారా చంద్రబాబు నాయుడు గారి దయతో, ఆయన దాక్షిణ్యంతోనే వీళ్ళు బయట తిరుగుతున్నారనేది మాత్రం వాస్తవం.
రక్త పిశాచి జగన్ రెడ్డి పరిపాలన అంతమొందించి 11 సీట్లకు పరిమితం చేసి ఎలాంక పారిపోయేటట్టు కొట్టిన జగన్మోహన్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్కి బుద్ధి రాలేదని రోజారెడ్డి లాంటి వాళ్ళు కోట్లు నొక్కేసి తమ వైభోగాన్ని ప్రజలకు చూపిస్తూ ప్రజలను హేళన చేస్తూ తమ ఇష్టారీతిన మాట్లాడుతున్న రోజారెడ్డి లాంటి వాళ్ళని కట్టడి చేయాలని, అలాగే ప్రజలు కూడా తిరగబడి కొట్టే రోజులు దగ్గరలో ఉంటాయంటూ విశ్లేషించిన శ్రీలీల ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.